టీడీపీకి అమ్ముడు పోయి తప్పుడు వాగ్మూలం ఇచ్చారని కామెంట్ చేశారు. ఒక రాష్ట్ర పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మీరేం?
నేను చెప్పే ముందు మళ్ళీ మీరు నాకు చెప్పాలి. ఈరోజు సబ్జెక్ట్ ఏమిటండి? విశాఖ స్టీల్. సో యూలో మీరందరూ నాకు విశాఖ స్టీల్ మీద కవరేజ్ ఇస్తారా?
లైవ్ వెళ్తుంది, లైవ్ నడుస్తుంది.
లైవ్ నడిస్తే సరిపోదండి, లైవ్ నడుస్తుంది. లైవ్ 4 గంటలకు నా లైవ్ ఇచ్చి మీరు ఇంక అంతే అంటే ఎట్లా? మీరు అడిగిన క్వశ్చన్కి రేపు సాక్షి కూడా మమ్మల్ని కవర్ చేయదు. ఈరోజు ఎట్లా మమ్మల్ని సాక్షి కవర్ చేసింది.
కెమెరా
అదే మీరు అడిగే క్వశ్చన్కి నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడాలి కాబట్టి రేపు నాకు ఎట్లా వాళ్ళు కవరేజ్ ఇవ్వరు. సో మీరు డెఫినెట్గా నాకు కవరేజ్ ఇస్తారంటే I answer the question.
చెప్పండి మేడం.
ఏది ఏం చేయాలండి మరి, మాకు మీడియా లేదు కాబట్టే కదా మిమ్మల్ని అడుగు.
మేడం
లైవ్ సరే అమ్మా, 4 గంటలకు లైవ్ సరే, మీకు వేరే కార్యక్రమం లేదు, లైవ్ ఇస్తున్నారు, fine, that's all right. But prime టైంలో కూడా కవర్ చేయాలి కదా అన్నది నా పాయింట్.
మేడం చెప్పండి మేడం, క్వశ్చన్ చేయాలి.
Thank you, మాట ఇచ్చారు, thank you. Because ఇప్పుడు ఆ 2000 మంది ఉద్యోగాలు పోయాయి, వాళ్ళ ఉసురు పాలకులకే తగులుతుంది అనుకున్నా, మీరు నా కవరేజ్ చేయకపోతే మీకు కూడా తగులుతుంది. Okay, so.
అవినీతి మచ్చలేని అధికారులు అరెస్ట్ చేశారు జగన్.
ఏ తప్పు చేయలేదు, అసలు దాంట్లో స్కామే జరగలేదని చెప్తున్నారు.